హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు హెల్దీ అండ్ టేస్టీ మెంతికూర టమాటా కర్రీని నేను ఎలా చేస్తానో మీకు చెప్దామనుకుంటున్నాను. ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలో కొంచెం నూనె వేసుకొని, నూనె కాగిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి ఒకటొకటిగా వేయాలండి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే ఉప్పు వేస్తే త్వరగా మగ్గుతాయండి. ఉప్పుతో పాటే అర స్పూను పసుపుని కూడా వేసి మగ్గించుకోండి. ఇవి మగ్గిన తర్వాత మెంతికూర వేసి పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలండి. మెంతికూర పచ్చివాసన పోయాక టమాటాలు వేసి టమాటాలు మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. టమాటాలు మెత్తగా ఉడికాక మీ టేస్ట్కి తగినట్లు కారం, కొద్దిగా కొత్తిమీర వేసి కలుపుకోవాలండి. ఉడికిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. మీకు గ్రేవీ లాగా కావాలి అనుకుంటే మాత్రం లాస్ట్లో ఒక చిన్న టీ గ్లాస్ మందం వాటర్ వేసుకొని కలిపి వాటర్ కొంచెం ఎగిరిన తర్వాత దించేసుకుంటే సరిపోతుందండి. ఇంతే టేస్టీ అండ్ హెల్తీ మెంతికూర టమాటా అయితే నేను ఇలా చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.